హాయ్ అండి, నేను మెంతులతో పులుసు పెట్టాను, అది చూపిస్తా అండి. ఒక 3 టేబుల్ స్పూన్ల మెంతులు తీసుకున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. వాటిలో మెంతులు దోరగా వేయించాలి, ఇలాగ ఎర్రగా వచ్చేటట్టు, మాడిపోకూడదండి, దోరగా వేయించుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి చీలికలు చేసి వేసానండి. కొద్దిగా 4-5 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువే వేయాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఫస్ట్ ఆయిల్లో ఉండి ఒక హాఫ్ స్పూను ఆవాలు వేసుకోవాలండి, మర్చిపోయాను నేను. ఆవాలతోనే టేస్ట్ బాగుంటుంది. ఒక 2 పెద్ద ఉల్లిపాయలు 2 పెద్దవి సన్నగా కట్ చేసి వేసానండి. ఇవి మంచిగా ఒకసారి కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇది, మన హెల్త్కి కూడా మంచిది. పసుపు వేసాను కొద్దిగా, అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అలా ఉప్పు వేసానండి. మన కూరలు ఏమి లేనప్పుడు కూడా ఇది పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మామూలు కర్రీస్ కన్నా ఇది ఇంకా బాగుంటుంది. ఇది ఉడికేటప్పుడే స్మెల్ అయితే చాలా బాగుంటుందండి, మెంతులు వాసన వచ్చి బాగుంటుంది. చేదు అస్సలు ఉండదు కర్రీ. మూత పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్ రాకూడదండి, ఇలా మగ్గాలి. మగ్గినట్టుంటే సరిపోతుంది. ఉల్లిపాయ ఉడికి మగ్గినట్టు ఉంటుంది చూడండి, అలా ఉంటే గుజ్జు కింద అవుతుంది అన్నట్టు పులుసు. మనం చికెన్ మటన్ చేసుకున్నట్టు బ్రౌన్ కలర్ రాకూడదు. కారం వేసుకుంటున్నా అండి 2 స్పూన్లు. ఇది బాగా కలపాలి. అలాగే చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను, దాన్ని రసం తీసుకుని పోసుకోవాలండి. మనకి షుగర్ లెవెల్స్ కూడా తగ్గిస్తుంది, మళ్ళా బీపీని కూడా తగ్గిస్తుందండి మెంతులు. మన హెల్త్కి అయితే చాలా మంచిది. మనం మెంతులు కింద చేదు అసలు ఉండనే ఉండదు కర్రీ. ఈరోజు పెట్టుకుంటే తెల్లవారు ఇంకా బాగుంటుంది. కొంచెం పులుపు ఇష్టమైన వాళ్ళకంటే కొంచెం పులుపు వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇంకా కొద్దిగా ఉప్పు చూసుకోవాలండి. ఇప్పుడు ఏమి అవసరం లేదు, మసాలాలు ఏమి వేయకూడదండి. మసాలాలు వేస్తే అంత బాగుండదు. కొద్దిగా ఉప్పు పట్టింది వేసుకుని నేను విజిల్ పెట్టేసుకోవాలండి. కుక్కర్లో విజిల్ వేయించాలి మామూలుగా. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ ఇలా కొద్దిగా ములిగేటట్టు వేసుకునండి. మూత పెట్టేసుకుని కొంచెం ఆవిరి బయటకు వచ్చినప్పుడు అండి విజిల్ పెట్టుకోవాలి.
ఒక 5 విజిల్స్ వేయించానండి నేను. ప్రెషర్ ఆగిన తర్వాత తీయాలి. తీస్తే మంచిగా గుజ్జు కింద ఉడికిపోతుందండి. ఇంకా కొద్దిగా ఉడికించుకోవాలి. కొద్దిగా ఒక 5 నిమిషాలు అలాగా సిమ్లో పెట్టి ఉడికిస్తే అండి ఇంకా కొంచెం దగ్గరికి వస్తుంది. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి చేసుకోండి. అలా పులుసు మరీ చిక్కగా కాకుండా మరీ నీళ్ళ కింద ఉండకుండా అండి, ఇలా మీడియంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you.